వీళ్ళ భావజాలం అంతా కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది మనకు.
ఓకే.
గోల్వాల్కర్.
గోల్వాల్కర్ గారు. సో బేసిక్గా ఈ భావజాలం ఏంటి?
Right.
మనువాదం అనే భావజాలమే ఈ భారతదేశము అఖండ భారతదేశంగా ఉండకుండా పోవడానికి కారణం.
ఓకే.
మన మన దగ్గర నుంచే మయన్మార్ విడిపోయింది, మన దగ్గర నుంచే ఈరోజు టిబెటన్లు శరణు చూస్తున్నారు, కానీ ఒకప్పుడు మనం వాళ్ళు కాదని చెప్పాం. మన దగ్గర నుంచే ఈ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ని మనం తూలనాడుతూ వచ్చాం, దాన్ని ఏమంటారు, కర్కాటకులు అని పిలిచాం.
ఓకే.
మన దగ్గర నుంచే శ్రీలంకను పోగొట్టుకున్నాం. మన దగ్గర నుంచే దాన్ని ఏమంటారు, ఆఫ్ఘనిస్తాన్ పైన గాంధార దేశంగా పిలిచినట్టు దాన్ని పోగొట్టుకున్నాం. మన దగ్గర నుంచే గిల్గిట్ను పోగొట్టుకున్నాం. ఇదంతా పోగొట్టుకోవడానికి గల కారణం వీళ్ళ ఉద్దేశంలో ఏంటి అని అంటే, ఈ ప్రజలు ఈ ధర్మము నాలుగు పాదాలు అని చెప్పేటటువంటి ఈ మనువాదంలో ఉండకుండా వేరు వేరు భావజాలాలకు వెళ్ళిపోయారు కాబట్టి వీళ్ళు మా వాళ్ళు కాదు, వీళ్ళని ధర్మేయండి అనేటటువంటి ఆలోచన.
ఓకే. Okay.
అదే ఈ రోజుకు కూడా ఆర్ఎస్ఎస్ చేస్తుంది.
Right. ఈరోజు కూడా అదే ఉంది. రైట్.